ఎవ్రీ సారీస్లో పళ్ళు అనేది దొరుకుతుంది. ఒక్కొక్క సారీస్ ఎలా ఉంటుందంటే దాంట్లో పళ్ళు కూడా రాదు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇటువంటి బంచెస్ ఉంటాయన్నమాట. ఆ సారీస్ రేట్ ఎలా ఉంటాయో, కలర్స్ ఆప్షన్ ఎలా ఉంటాయో, బంచెస్ ఎలా ఉంటాయో ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ వచ్చేసినాక డబల్ లేయర్ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ లైనింగ్ అనేది గోల్డెన్ జరీ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. నమస్కారం అండి, నేను మీ కనక్. సూరత్లో అతిపెద్ద మ్యానుఫ్యాక్చరర్ ఫ్యాక్టరీ అజ్మేరా ఫ్యాషన్లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళంటి స్పెషల్ కలెక్షన్ ఏంటంటే మనం డైలీ వేర్ కాన్సెప్ట్ అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాం. వీడియో అనేది ఎండ్ దాకా చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ ఇవాళ నేను చూపించబోతున్నాను. 45 రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ డైలీ వేర్ కలెక్షన్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. 95 నుంచి చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ జనరల్గా నేను చెప్పాలంటే 45 నుంచి మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఉంది. ఎందుకంటే అజ్మేరా ఫ్యాషన్ ఒక రియల్ సాడీ మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నా బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ డైలీ వేర్ కాన్సెప్ట్ అనేది ఈ వీడియోలో మేము షేర్ చేయబోతున్నాం. సో కాన్సెప్ట్ అనేది మనం దాని గురించి మాట్లాడదాం. చూస్తున్నారు కదా సార్ ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ అనేది ధాని ఫ్యాబ్రిక్లో విత్ పళ్ళు ఐటమ్ అనమాట. సో ఎక్కువగా డైలీ వేర్ కాన్సెప్ట్లో చాలా మంది స్టార్టింగ్ రేట్ ఉంటుంది కదా, దాంతో పళ్ళు అనేది డిజైన్ అనేది ఇవ్వరు. సో మన దగ్గర అయితే చూస్తున్నారు కదా, మీరు డైలీ వేర్ కాన్సెప్ట్ నుంచి ఇక్కడ నుంచి ఎటువంటి కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది కదా, అప్పటి నుంచి మీకు ఎవ్రీ సారీస్లో పళ్ళు అనేది దొరుకుతుంది. ఒక్కొక్క సారీస్ ఎలా ఉంటుందంటే దాంట్లో పళ్ళు కూడా రాదు. సో పళ్ళులో డిజైన్ మాత్రం రాదు. సో డిఫరెంట్ డిఫరెంట్ పళ్ళు స్టైల్ అనేది అయితే వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేను విడ్త్ అయితే లెంత్ అయితే చెప్పాలంటే చూడొచ్చు ఎంత హై వేస్టెడ్గా లెంత్ ఇక్కడ ఉంటుందో. కంపల్సరీగా సారీస్ లెంత్ గురించి చెప్పాలంటే విదిన్ 630 లెంత్ అనేది ఎవ్రీ సారీస్లో దొరుకుతుంది. అండ్ ఫ్రెండ్స్ వన్ మోర్ చెప్పాలి ఏంటంటే అజ్మేరా ఫ్యాషన్ ఒక మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇటువంటి కలెక్షన్ మీరు ఎటువంటి కలెక్షన్ మీరు పర్చేసింగ్ చేస్తున్నారు కదా, అది కంపల్సరీగా మీరు బంచ్ టు బంచే కొనాలి. బంచ్ ఎలా ఉంటుందో ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇటువంటి బంచెస్ ఉంటాయన్నమాట. సో బంచెస్తో పాటు ఇటువంటి కలర్స్ ఆప్షన్, డిజైన్ ఆప్షన్ ఉంటుంది. చూడొచ్చు ఎన్ని సెట్, ఈ సెట్లో ఎన్ని కలర్స్ ఉంటాయో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, డైలీ వేర్ కాన్సెప్ట్లో మీకు కంపల్సరీగా 10 బంచెస్ వచ్చేస్తుంది అనమాట. సో కంప్లీట్గా ఒకవేళ మీరు లుక్ అయితే చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ ఉన్నాయి, డిజైన్ కూడా డిఫరెంట్ ఉన్నాయి, కలర్స్ కూడా ఇక్కడ డిఫరెంట్ అనేది దొరుకుతుంది. అండ్ కంప్లీట్గా మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆల్ ఓవర్ కలెక్షన్ అనేది డైలీ వేర్ కాన్సెప్ట్ అనమాట. సో ఫ్రెండ్స్ ఇక ఒకవేళ మీరు సూరత్లో రాలేని పరిస్థితిలో ఉంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టచ్చు. సో సూరత్లో మీరు రావాలని అనుకుంటే, సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ కస్టమర్స్ అనేది పర్చేసింగ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఒక సారీ చూపించిన తర్వాత ఆ సారీస్ పైన ఆ సారీస్ రేట్ ఎలా ఉంటాయో, కలర్స్ ఆప్షన్ ఎలా ఉంటాయో, బంచెస్ ఎలా ఉంటాయో ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ వచ్చేసినాక మీకు కంపల్సరీగా అనేది కంప్లీట్గా అంతా క్లియర్ చేస్తారు. సో ఒకవేళ మీరు సూరత్లో రాలేని పరిస్థితిలో ఉంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టాలని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి వాట్సాప్ చేసేస్తే చాలు, మన ఆన్లైన్ టీం మీకు క్లియర్గా అనేది ఫొటోస్ పంపిస్తుంది. ఫొటోస్తో పాటు దాంట్లో కలర్స్ ఎలా ఉంటాయో, రేట్ ఎలా ఉంటాయో, కలర్స్ ఆప్షన్ ఎలా ఉంటాయో ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీం మీకు క్లియర్ అనేది ఆన్లైన్లో చెప్పేస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఈ నెక్స్ట్ కలెక్షన్ గురించి మాట్లాడితే చూసుకోవచ్చు, ఇది క్యాటలాగ్ ప్యాటర్న్ సారీస్ అనమాట. పూనం సారీస్లో కంప్లీట్గా చెప్పాలంటే 1 2 3 4 5 6 కంప్లీట్గా 6 పీస్ సెట్ ఉంటుందన్నమాట. అండ్ కంప్లీట్గా దీంట్లో డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, కలర్స్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బంచెస్ గురించి మాట్లాడాలంటే ప్యూర్ షిఫాన్ సారీస్లో కూడా మీరు చూసుకోవచ్చు. ప్యూర్ షిఫాన్తో పాటు జార్జెట్ బేస్తో పాటు ఆల్ ఓవర్ కలెక్షన్ అనేది మన దగ్గర దొరుకుతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అన్ని కలెక్షన్ అనేది డిఫరెంట్ వేస్ ఆఫ్ ప్యాటర్న్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్, లైట్ కలర్ కావాలంటే light colour, both of colour combination కావాలన్నా కూడా బోత్ ఆఫ్ కలర్ కాంబినేషన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ కలెక్షన్ గురించి మాట్లాడితే ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో సారీస్ అండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ అనేది ఇక్కడ ఇచ్చేసారో. పదండి ఇది ఓపెన్ చేసి చూపిద్దాం ఎలా సారీస్ ఉందో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లాక్ కలర్ కాంబినేషన్ తీసేస్తున్నాను ఫ్రెండ్స్. బ్లాక్ కలర్ అయితే చాలా మందికి చాలా ఇష్టం కదా కలర్స్. సో that's why ఆ కలర్స్ అనేది నేను చూపించబోతున్నాను. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో డబల్ లేయర్ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ లైనింగ్ అనేది గోల్డెన్ జరీ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. అండ్ కంప్లీట్ గా మీరు చూడొచ్చు ఎంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉందండి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో పాటు ఈ కలెక్షన్ దొరుకుతుంది. విదిన్ 630 లెంత్ అనమాట. బ్లౌజ్ గురించి మాట్లాడితే బ్లౌజ్ అయితే చూడొచ్చు, బ్రాకెట్ ప్యాటర్న్ లో వచ్చేసింది, అది కూడా కాంట్రాస్ట్ లో అనమాట. సో కంప్లీట్ గా చూడాలనుకుంటే ఈ ప్యాటర్న్ లో అనేది దొరుకుతుంది blouse with black colour saree. So friends next collection దగ్గర వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్ అయితే డిజిటల్ ప్రింట్ లో సారీస్ అండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంటుందో. డిజిటల్ ప్రింట్ లో, ప్యూర్ డిజిటల్ ప్రింట్ లో జార్జెట్ బేస్ లో ఈ కలెక్షన్ అనేది దొరుకుతుంది. సో పదండి ఫ్రెండ్స్, ఇది ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో సారీ. చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్ కలర్ కాన్సెప్ట్ ఉంటో. అండ్ ప్లస్ దీని ఫ్యాబ్రిక్ అనేది మీరు చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కూడా ఎంత క్వాలిటీ అనేది ఇక్కడ ఉంటుంది. సరే ఫ్రెండ్స్, Ajmera Fashion quality అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయింటైన్ చేస్తుంది. సో ఫ్రెండ్స్ ఇది ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంటుందో. సింథెటిక్ సారీస్తో పాటు daily wear sarees పాటు మన దగ్గర ఆల్ ఓవర్ కాన్సెప్ట్ అనేది ఇక్కడ వన్ ప్లేస్లోనే దొరుకుతుంది. సో ఇదే సారీస్ కాకుండా మీకు డిఫరెంట్ వేస్ ఆఫ్ సారీస్ ఒకవేళ కావాలంటే అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. So friends box item sarees కూడా మీరు చూసుకోవచ్చు. ఇటువంటి బాక్స్ ఐటమ్ సారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. కంపల్సరీగా 4 పీస్ the set అనమాట. కంప్లీట్ గా మీరు చూసుకోవచ్చు, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ తో పాటు వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్ ఈ సారీ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ అనేది కలర్ కాన్సెప్ట్ డిజిటల్ ప్రింట్ లో అనేది ఇచ్చేసారు. ప్యూర్ జార్జెట్ బేస్ లో ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇక్కడ కంప్లీట్ గా మీరు ఒక లుక్అవుట్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ అనేది మన దగ్గర ఇక్కడ సారీస్ అనేది అవైలబుల్ ఉంటుందో. సో ఫ్రెండ్స్ మన దగ్గర రెగ్యులర్ బేసిక్ గా మీరు ప్లెయిన్ సారీస్ కూడా కావాలన్నా కూడా ప్లెయిన్ సారీస్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇంత బ్యూటిఫుల్ బోల్డ్ అని కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, కానీ ఇవన్నీ కలెక్షన్ అయితే నేను ఈ వీడియోలో అయితే చూపించలేను. సో మీరు ఆల్ ఓవర్ కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేసేసండి. ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీమ్ మీకు ఇచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్ నేను మళ్ళీ మీ ముందు ఉంటాను next beautiful colour concept and designer సారీతో పాటు. నమస్కారం.